నా మూవీ ఎలా ఉందన్న మూవీ?
అన్నా నాగార్జున సినిమానా ఇచ్చి పడేసిన ఏముందన్న సినిమా మాత్రం నిజంగా చెప్తున్నా. సంక్రాంతి పండుగ అంటే థియేటర్లో కూర్చొని నిజంగా ఇట్లా పండుగ జరుపుకోవాలని అనిపిస్తానా, అంతా బాగుందన్న. నిజంగా చెప్తున్నా, నా సామిరంగ సినిమా ఈ ఇయర్లో బెస్ట్ మూవీ అని చెప్పొచ్చు. నిన్న HANUMAN, మొన్న VENKATESH, మళ్ళీ నాగార్జున్. నిజంగా చెప్తున్నా, ఈ సంక్రాంతికి మొత్తం 3 బ్లాక్ బస్టర్ మూవీ కొట్టింది. నిజంగా ఇదే ఫస్ట్ ప్లేస్ వచ్చింది మన HANUMAN, second place Nagarjuna, third place victory Venkatesh. ముందుగా చెప్పాలంటే ఈ సినిమా స్టోరీ ఎట్లుందంటే మన ఫస్ట్ హాఫ్ అంతా మొత్తం కూసబెట్టేసి థియేటర్లో, సెకండ్ హాఫ్ మొత్తం యాక్షన్ ఉంటుంది. అల్లరి నరేష్ యాక్టింగ్ అన్న ఏం చేసినా ఆయన చనిపోవడం మాత్రం మస్తు బాధాకరం ఉంటుంది. అల్లరి నరేష్ నేను చెప్తున్నా, సీన్స్ కానీ ఎలివేషన్స్ కానీ ఆయన యాక్టింగ్ హ్యాట్సాప్ అల్లరి నరేష్కి. నిజంగా అప్పట్లో మన బంబొంబ శివశంభోలో అలా రవితేజ పక్కకి చేసిండు, మళ్ళీ ఇంట్లో చేసిండు, సారీ అలా యాక్టింగ్ ఎలా చేసిండో సేమ్ ఇలా అట్లానే చేసిండు, మంచిగా చేసిండు యాక్టింగ్. ఈ సినిమాలో పెద్ద పిల్లర్ అంటే నాగార్జున ప్లస్ అల్లరి నరేష్, విలన్ నాజర్, ఈ ముగ్గురుతో సినిమా హైలైట్ ఉంది.
అదే రాజ్ తరుణ్ మన అల్లరి నరేష్ క్యారెక్టర్లు ఎలా ఉన్నాయన్న?
రాస్తారు అలా చెప్తున్నా కదా, అల్లరి నరేష్ క్యారెక్టర్ నిజంగా చెప్తున్నా చాలా మంచిగా యాక్టింగ్ చేసిండు. నిజంగా ఆయన రాగానే ఆ మొత్తం అరుపులు కేకలు ఆ కామెడీ కానీ ఆ సీన్స్ మాత్రం చాలా బాగా పండించారు. అసలు నిజంగా ఎక్స్పెక్ట్ చేయమని అంత బాగా చేసిండు అల్లరి నరేష్. జై నాగార్జున్.
గోపాల్ సినిమా వచ్చేసరికి సినిమా బ్లాక్ బాస్టర్ అనమాట. అసలు HANUMAN సినిమాకి ఈ సంక్రాంతికి పోటీ ఇచ్చే సినిమా ఏదన్నా ఉందంటే అది దాన్ని ఏమంటారు ఈ NAA SAAMI RANGA అనమాట. ఈ సినిమా పేరు NAA SAAMI RANGA అని కాదు పెట్టాల్సింది, వేటకత్తి అని పెట్టాలి. సినిమాలో ఫస్ట్ చెప్పుకోవాల్సింది విజయ్ బిన్ని గారి డైరెక్షన్ అండి. విజయ్ బిన్ని గారు బీటెక్ చేశారన్నమాట. బీటెక్ గ్రాడ్యుయేట్ అంటే ఇంజనీరింగ్ ఫినిష్ చేశారు. ఇలా ఇంజనీరింగ్ బీటెక్ చదివిన ఒక వ్యక్తికి నాగార్జున గారు కొత్త డైరెక్టర్ అయినప్పటికీ ఛాన్స్ ఇచ్చారనమాట. ఈయన నాగార్జున గారు కొత్త డైరెక్టర్ను ప్రోత్సహించడం ఫస్ట్ టైం ఏం కాదు. అంతకుముందు ఆర్జీవి గారికి ఛాన్స్ ఇచ్చారు, కొత్త డైరెక్టర్ని ఎంతోమంది ప్రోత్సహించారు. అలాగే ఈ సినిమాలో విజయ్ బిన్ని గారిని కూడా బీటెక్ చేసినప్పటికీ ఆయనకు ఒక ఛాన్స్ ఇచ్చారు. ఈ సినిమాలో ఎప్పుడు కొత్త డైరెక్టర్ లాగా ఎక్కడా కనిపించరు మీకు విజయ్ బిన్ని గారు. ఈ సినిమాలో అంతకుముందు ఏదో 4-5 సినిమాలు చేసిన వ్యక్తి లాగానే ఈ సినిమాలో ఉంటారనమాట. అంత బాగా డైరెక్షన్ చేశారు. నెక్స్ట్ నాగార్జున గారి గురించి చెప్పాలంటే నాగార్జున గారు ఈ సినిమాలో నాగార్జున గారిని చూడరు మీరు. అసురన్ సినిమాలో ధనుష్ గారిని చూసినట్టే ఉండిద్ది. రంగస్థలం సినిమాలో రామ్ చరణ్ గారిని, అసలే పుష్ప సినిమాల్లో దాన్ని ఏమంటారు అల్లు అర్జున్ గారిని చూస్తే ఎలా అనిపించిద్దో అలానే అనిపించిద్ది అనమాట. నాకైతే ఒక ధనుష్ గారిని చూసినట్టే అనిపించింది. అసలు ఒక సీన్ ఉండిద్ది అనమాట, ఒక 5 నిమిషాల సీను. రంగస్థలం సినిమాలో మనకు దాన్ని ఏమంటారు ఆది పినిశెట్టి గారిని ఆ మొక్కజొన్న తోటలో కత్తులతో నరికే సీన్ ఉంటుంది కదా, అలానే ఈ సినిమాలో కూడా అదే రేంజ్లో ఓ సీన్ ఉంటుంది అనమాట. ఈ సీను మామూలుగా అయితే చెప్పకూడదు, నేను చెప్తున్నాను హైలైట్ కాబట్టి. అల్లరి నరేష్ గారిని చంపే సీన్ ఉంటుంది. ఆది పినిశెట్టి గారిని ఎలా చంపుతారో అలానే ఒక సీన్ ఉండిద్ది అనమాట. ఆ సీన్ అయితే లిటరల్లీ గూస్ బంప్స్ అనమాట. రంగస్థలం రేంజ్లో ఉండిద్ది అనమాట ఆ సీను, ఆ 5 minutes scene. అసలు అల్లరి నరేష్ గారు ఈ సినిమాలో మంచి క్యారెక్టర్ ఇచ్చారు. నాగార్జున గారి గురించి చెప్పాలంటే అసలు ఆ కత్తి పట్టుకొని నరుచుకుంటూ వస్తుంటే నరుకుతూ ఉంటే ఒక ధనుష్ గారిని చూసినట్టు అనిపించింది. అసురన్ సినిమాలో కత్తి పట్టుకొని ధనుష్ గారు ఎలా వచ్చి నరుకుతారో, అలాగే రామ్ చరణ్ గారు ఆ రంగస్థలంలో కత్తి పట్టుకొని వచ్చి ఎలా నరుకుతారో, అలాగే దాని ఏమంటారు పుష్ప సినిమాలో అల్లు అర్జున్ గారు ఫైట్ ఉంటుంది కదా, అడవిలో ఫైట్ ఎలా ఉంటుందో అంత బాగా ఉంటుంది అన్నమాట ఈ సినిమాలో. నాగార్జున గారిని చూసినట్టే అనిపించదు. నెక్స్ట్ దాన్ని ఏమంటారు హీరోయిన్ గురించి చెప్పాలి. హీరోయిన్ చాలా అందంగా ఉందండి ఈ సినిమాలో. ఆమె పేరు ఏదో ఉంది, కన్నడ హీరోయిన్, చాలా బాగుంది. అసలు సినిమా మొత్తము పువ్వులతో అమ్మాయిలతో కప్పేశాడు అన్నమాట డైరెక్టరు. సాంగ్స్ అన్ని పువ్వులు అమ్మాయిలు, సినిమా మొత్తం పువ్వులు అమ్మాయిలతో. అలాగే ఫైట్లు వచ్చినప్పుడు అయితే కత్తులు, అసలు బ్లడ్ షెడ్, దాన్ని ఏమంటారు రక్తపాతం అంటారు, బ్లడ్ షెడ్, రక్తపాతం సృష్టించారండి. దాన్ని ఏమంటారు నాగార్జున గారు ఈ సినిమాలో. ఒక ధనుష్ గారిని చూసినట్టే అనిపించింది. నెక్స్ట్ అల్లరి నరేష్ గారి గురించి చెప్పాలి. అల్లరి నరేష్ గారికి మంచి క్యారెక్టర్ పడింది ఈ సినిమాలో. అలాగే రాజ్ తరుణ్ గారు ఈ మధ్యకాలంలో దాని ఏమంటారు సోలో హీరోగా సినిమాలు చేసి కొన్ని సినిమాలు దాన్ని ఏమంటారు సరిగా ఆడలేదు. ఈ సినిమాలో చాలా మంచి క్యారెక్టర్ పడింది. అలాగే ఆయనకు ఒక హీరోయిన్ కూడా ఉంది ఈ సినిమాలో, చాలా బాగుంది, మంచి క్యారెక్టర్ పడింది. ఈ సినిమా టోటల్గా చెప్పాలంటే బ్లాక్ బస్టర్. సంక్రాంతి నాగార్జున గారు మీరు తడిగుడ్డ వేసుకొని ఏసీలో పడుకొని నిద్రపోయండి, హ్యాపీగా ఉండొచ్చు. ఈ సినిమా బ్లాక్ బస్టర్ కొట్టారు మీరు. ఈ సంక్రాంతికి HANUMAN సినిమా పోటీ ఇచ్చే సినిమా ఏదైనా ఉందంటే అది నాగార్జున గారి NAA SAMI RANGA సినిమానే. చాలా బాగుంది. ఈ సినిమా పేరు NAA SAMI RANGA అని కాదు, వేటకత్తి అని పేరు పెట్టాలి. వేటకత్తి అనేది ఆయన వేటకత్తి తీసుకొని నరుకుతూ ఉంటే సినిమాలో థియేటర్లో లేచిపోతూ ఉంటాయి శవాలు, అలా ఉంటుంది అనమాట సినిమా. రక్తపాతం.
అన్న చెప్పండి అన్న, ఎలా ఉందన్న NAA SAMI RANGA movie?
Okay bro, one time watchable.
అంటే ఏ విధంగా? అంటే ఏం నచ్చింది అన్న మూవీలో?
కొంచెం నాగార్జున గారు యాక్టింగ్ అయితే సూపర్ చేశారు, అదో కొత్త లెవెల్ ఉంది. హీరోయిన్ గారు బాగానే చేశారు, అల్లరి నరేష్ గారు బాగానే చేశారు. కానీ సినిమా ఓకే,
ఇంటర్వెల్ సీన్ ఎలా అనిపించింది అన్న? ఫైట్
ఇంటర్వెల్ కానీ క్లైమాక్స్ కానీ అన్నీ బాగానే ఉన్నాయి. వన్ టైం వాచబుల్ చెప్తున్నాను కదా.
వన్ టైం మార్చుకోవాలి.
అంతే, నాకు నచ్చలేదు బ్రో. అంటే స్టోరీ లేదు, కానీ వన్ టైం వాచబుల్ చూడొచ్చులే.
అంటే మలయాళం సూపర్ డూపర్ హిట్ అయిన సినిమా సేమ్ రీమేక్ తీసుకొచ్చారు, చేంజ్ చేయకుండా. అక్కడ హిట్ అయింది, మన దగ్గర హిట్ కాలేదని కారణం ఏంటి?
అవును, అదే కదా. ఇప్పుడు కొన్ని కూరలు ఇక్కడ నచ్చితే వేరే ఊర్లకు వెళ్తే మనకు అక్కడ నచ్చవు అని మనకి ఇక్కడ కొంచెం
దాంట్లో ఎంఎం కీరవాణి గారి మ్యూజిక్ ఉంది,
ఆ మ్యూజిక్ కొంచెం ప్లస్ సినిమాకి. అంటే డైరెక్టర్ గారు చాలా కొత్తగా ట్రై చేశారు. ఒక 70% వర్కౌట్ అయింది, మిగతా 30% వర్కౌట్ అవ్వలేదు. అదే కొంచెం ఆల్రెడీ చూసినవే ఎప్పుడో బాగా సినిమా.
పోనీ ప్లస్ పాయింట్స్ ఏంటన్నా?
ప్లస్ అదే మన నాగార్జున గారి యాక్టింగ్ కానీ నెక్స్ట్ లెవెల్ ఉంది. డ్యాన్స్ కూడా బాగా ఆల్రెడీ ఆ డైరెక్టర్ గారు కొరియోగ్రాఫరే కాబట్టి డ్యాన్స్ బాగా ఎక్సలెంట్ చేయించారు.
మైనస్ పాయింట్స్ ఏంటి?
మైనస్ స్టోరీ లేదు కొంచెం.
అల్లరి నరేష్ గారి ఎమోషన్ ఎలా?
అల్లరి నరేష్ గారు ఎమోషనల్ అయితే కంపల్సరీ కొంచెం మనసుకి హత్తుకుంటుంది. రాజ్ తరుణ్ కూడా అంటే ఈ సినిమా ఏదో నార్మల్గా ఉంది బ్రో. అది 3 5కి 3
ఈ పండుగ వచ్చిన ఈ నాలుగు సినిమాలు ఏది బెస్ట్ అన్న?
బెస్ట్ అయితే GUNTUR KARAM. ఆ తర్వాత ఫస్ట్ HANUMAN, తర్వాత GUNTUR KARAM, తర్వాత వచ్చేసి ఇది.
Complete out and out mass చూసి చాలా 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 కాలం అయిపోయింది. అంటే ఈ స్లాంగ్తో మనకి సోగ్గాడే చిన్నైనా మళ్ళీ ఆ తర్వాత ఒక కంప్లీట్ ఒక ఈస్ట్ అక్కడ మాసి విలేజ్ బ్యాక్గ్రౌండ్ ఎక్కడ కూడా మనకి పక్కది పక్కది కాపీ కొట్టినట్టు ఉండదు. చక్కగా మన స్ట్రైట్ ఫిలిం లాగా చాలా బాగా తీశారు. విజయ్ బిన్ని గారి డైరెక్షన్ చాలా బాగుంది. ఫస్ట్ టైం అయినా కూడా నాగార్జున గారు అవకాశం ఇస్తే నిలబెట్టుకోకపోవడం అనేది ఉండదు. సో అవకాశాన్ని ఖచ్చితంగా 100% యూటిలైజ్ చేసుకున్నాడు విజయ్ బిన్ని. అండ్ సంక్రాంతి పండక్కి ఖచ్చితంగా నా సామి రంగా చూడండి ఫ్యామిలీతో. విన్నర్ ఇది అని చెప్పను. సంక్రాంతికి మటుకు హైలైట్ ఫస్ట్ మూవీ అయితే HANUMAN. నేను నాగార్జున గారి అభిమానైనా ఇంకొకటైనా సినిమాలు ఎవరుగా మాట్లాడుకుందాం. First movie super blockbuster movie HANUMAN. ఆయనకి HANUMAN కి మించిన మ్యాన్ ఎవడో ఉండడు కాబట్టి ఆయనకి ఇచ్చేస్తున్నాం. అండ్ ఆ తర్వాత నెక్స్ట్లో ఉన్నదైతే NAA SAAMI RANGA and SAINDAV and ఆఖరిలో GUNTUR KARAM పడేద్దాం పట్టుకెళ్ళి.
బీసీ సెంటర్లో చూసుకుంటే HANUMAN చూస్తారా, NAA SAAMI RANGA చూస్తారా?
కంటెంట్ ఉన్న సినిమా చూస్తారన్న. HANUMAN NAA SAAMI RANGA అని కాదు, సంక్రాంతి పండక్కి పండగ లాంటి సినిమా చూస్తారు. HANUMAN చూస్తారు, NAA SAAMI RANGA చూస్తారు, SAINDAV మొత్తం మూడు చూస్తారు. GUNTUR KARAM గురించి నన్ను అడగండి.
నాగార్జున గారి దాంట్లో కంటెంట్ లేదంటారా? మరి కంటెంట్ ఉన్న సినిమా అంటున్నారు కదా,
అవును, అర్థం కాలే మీరు అడిగింది.
కంటెంట్ ఉన్న సినిమానే చూస్తారంటున్నారు కదా నాగార్జున గారి సినిమా.
అవును, కంటెంట్ ఉంది కాబట్టే చూస్తారంటున్నా. కంటెంట్ ఉంది కాబట్టే కదా HANUMAN తర్వాత NAA SAAMI RANGA, NAA SAAMI RANGA తర్వాత SAINDAV, ఈ మూడు చూస్తారంటున్నా. మూడు కంటెంట్ ఉన్న సినిమాలే, మూడు దమ్మున్న సినిమాలే, మూడు ఖచ్చితంగా చూడాలి, చూస్తారు కూడా ఆడియన్స్.
సంక్రాంతి బరిలో టాప్ 10.